శ్రీరామకృష్ణ స్ఫూర్తి కథాసుమాలు, మూర్తిత్రయ జీవితంలోని ప్రేరణాత్మక కథనాలు. శ్రీరామకృష్ణుల కాశీయాత్ర. ఒకసారి మధురబాబు శ్రీరామకృష్ణులతో కలిసి కాశీయాత్రకు బయలుదేరాడు. ఆ యాత్రా బృందంలో 125 మంది ఉన్నారు. నీకు తెలుసా, ఈ యాత్ర కోసము మధుర్ బాబు 1 లక్ష వరకు ఖర్చు చేస్తున్నాడు. అవును అవును, నాకు తెలుసును. శ్రీరామకృష్ణుల కొరకు మధుర్ బాబు ఏమైనా చేస్తాడు. మధుర్, ఈ యాత్ర కోసం నీవు చాలా చక్కటి ఏర్పాట్లు చేశావు. గురుదేవా, ఈ మహిమ ముందు నేను చేస్తున్న సేవ ఏమాత్రము? మీరు పాల్గొన్నట్టు ఈ యాత్ర సుఖప్రదంగా ఉండాలని నా ఉద్దేశము. రామకృష్ణ పరమహంస మధుర్ బాబు అంటుండు. మార్గంలో వారంతా వైద్యనాథ్ గ్రామం చేరుకున్నారు. ఆ ప్రాంత ప్రజలు తీవ్రమైన కరువుతో బాధపడుతున్నారు. ఆహారం కొరత తీవ్రంగా ఉంది. ఇది అంతా గమనించిన శ్రీరామకృష్ణులు చాలా కలత చెందారు. గురుదేవా, మీరెందుకు కలత చెందుతున్నారు? మధుర్, ఇక్కడ చూడు, ఈ పేద ప్రజలు ఎంతగా బాధలు పడుతున్నారో. వారిని ఆదుకునేందుకు నీవు ఏమైనా చెయ్యాలి. మధుర్ కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. మధుర్, ఈ పేదలు ఆహారం తిని చాలా రోజులయ్యింది. నీ వద్ద చాలా ధనము ఉంది. ఈ పేదలకు తలకు రాసుకునేందుకు నూనె, పొట్టకు ఇంత ఆహారం వీరికి అందించి సేవ చేయాలి అన్నాడు శ్రీరామకృష్ణ. గురుదేవా, నన్ను పొరపాటుగా అర్థం చేసుకోవద్దు. మనం ఇంకా చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందుకోసం డబ్బు అవసరం ఉంది. ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మనం మిగతా యాత్రకు ధనం సరిపోదు అని అనుమానంగా ఉంది. ఏమిటి, ఇక్కడ సజీవ దైవాలను పట్టించుకోకుండా మనం పుణ్యక్షేత్రాలను దర్శించడమా? దర్శించడం వలన ప్రయోజనం ఉండదు అన్నాడు శ్రీరామకృష్ణుడు. సరే, నీ అభీష్టం మేరకు కానివ్వు. నేను కాశీ వరకు రావడం లేదు. మరెవ్వరు లేని ఈ పేదలతో నేను ఉంటాను. వీరిని దుర్భర పరిస్థితులలో విడిచి నీతో రాలేను. మధుర్ బాబు ఈ విషయాన్ని శ్రీరామకృష్ణుల భక్తురాలైన తన సతీమణి జగదంబతో చర్చించారు. జగదంబ, వీరందరికీ ఆహారం సరఫరా చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. మనం ఏం చేద్దాము? పేదలకు సేవ చేయడం అంటే భగవంతునికి సేవ చేయడమే. శ్రీరామకృష్ణులే ఈ పని చేయమని చెప్పినప్పుడు మనం భయపడవలసిన పని లేదు. వారి అనుగ్రహంతో అంత మంచి జరుగుతుంది. మనము తప్పక వారు చెప్పినట్లు చేద్దాము. మంచిది, నేను నీతో అంగీకరిస్తున్నాను. కలకత్తా నుండి ధనం తెప్పించి వీరికి బట్టలు, ఆహారం సరఫరా చేద్దాము. అవును, గురుదేవుల కోరిక మేరకు వీరికి తప్పనిసరిగా ఆహారాన్ని అందించాలి.
అంతా చకచకా ఏర్పాట్లు గావించడం జరిగింది. ఆ గ్రామీణులందరికీ సమృద్ధిగా ఆహారం అందించడం జరిగింది. వారి భోజనము ఆరగించడం చూసి శ్రీరామకృష్ణులు ఎంతో సంతోషించారు. జీవులకు సేవ శివునికి సేవయే. మధుర్, వీరందరిలో ఆ దైవము వైద్యనాథుని చూస్తున్నాను. గురుదేవా, మీరు ఆనందిస్తే వీరి కష్టాలను తొలగిపోతాయి. గురుదేవా, మీరు ఆనందిస్తే వీరి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఏర్పాట్లు అన్నీ జరిగిన తర్వాత తమ తీర్థయాత్రలు కొనసాగించారు. కాశీలో పడవ ప్రయాణం చేస్తుండగా భావపారవశ్యంలో ఉండగా శ్రీరామకృష్ణులు మహాశివుని దర్శనం లభించింది. శ్రీరామకృష్ణులకు మహాశివుని దర్శనం లభించింది. భగవంతుడే స్వయంగా శ్రీరామకృష్ణుల రూపంలో తమతో కలిసి నివసిస్తున్నట్లుగా మధురబాబు భావించసాగాడు. అందుచేత గురుదేవుల సూచనలతో ఎన్నో దాన ధర్మాలు చేశాడు ఆ తీర్థయాత్రలో. అతను శ్రీరామకృష్ణులకు కూడా ఏమైనా ఇవ్వాలని ప్రయత్నించాడు. తన ఆస్తులతో కొంత భాగం కూడా ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. హరహర మహాదేవ శ్రీ జై శ్రీ విశాలాక్షి. హరహర మహాదేవ జై విశాలాక్షి. గురుదేవ, మీ అనుగ్రహంతో చాలామందికి ధనాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఒక కోరిక ఇంకా నాకు మిగిలి ఉంది. మీరు మాత్రమే ఈ కోరికను తీర్చగలరు. మధుర్, నీవు ఇక్కడ ఎన్నో సత్కార్యాలు చేశావు. ఇంకా ఏం కావాలి చెప్పు, నేను ప్రయత్నిస్తాను. మధుర్ సాష్టాంగ ప్రణామం చేసి శ్రీరామకృష్ణులతో, గురుదేవా, ఇక్కడ ప్రజలకు వారి అవసరాలను తీర్చి ఎంతో కొంత తృప్తిని కలిగించాను. మీ అవసరానికి ఉపయోగపడేది సమర్పించుకోగలిగితేనే నాకు తృప్తి కలుగుతుంది. తనకు ఏమీ అవసరం లేదని శ్రీరామకృష్ణులు తెలియజేశారు. మధుర్ పట్టుబట్టి అడుగుతున్నందువలన ఈ మాటలు విన్న మధుర్, అంతగా నీవు కోరుకుంటే మంచి నీళ్ళకుండను ఒకదాన్ని తీసుకొనిరా అన్నాడు శ్రీరామకృష్ణుడు. ఈ మాటలు విన్న మధుర్ కన్నులు చిమ్మగిల్లాయి. కోరికలేని మహనీయునికి ఏమి ఇవ్వగలము? తన జీవితాన్ని శ్రీరామకృష్ణులకు అంకితం చేసుకునే కంటే సమర్పించుకోగలిగినది ఏముంటుంది? శ్రీరామకృష్ణ పాదాలను పట్టుకొని వెక్కి వెక్కి ఏడవసాగాడు మధుర్బాబు. పేదలలో, బలహీనులలో, రోగులలో శివుణ్ణి చూడగలగడమే నిజమైన శివపూజ. కులము, జాతి, మతాలను చూడకుండా ఒక పేదవానికై సహాయం చేసి వారిలో శివుని దర్శించగలిగిన వాని పట్ల శివుడు సంతసిస్తాడు. స్వామి వివేకానంద. జై శ్రీరామకృష్ణ.